వారు డిఎన్ కపూర్ శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి వేదికపైకి రావాలి.
సైడ్ రా.
ఎక్కువ పైకి నిద్రపోతున్నావు సారా? మొదటి బహుమతి బహుమతి ఇచ్చే దాతలు Mahindra tractor, Bharat agro agencies, Bharat agro industrial, Waheed Hussain గారు. ఫస్ట్ సార్, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ట్రాక్టర్ యాజమాన్యం, Bharat agro agency, Bharat agro industrials, Waheed Hussain గారు. సార్ గారిని సన్మానించాలా? సార్ గారిని సన్మానించినాక బహుమతి దాతను సన్మానించాలా? ఏం కాదు, ఓకే రైట్.
అన్న, మళ్ళీ ముందు ముందుకు వెళ్ళకన్నా, ఇక్కడ నుంచి జూమ్ చేస్తా.
వహీద్ గారు భారత్ అగ్రో ఏజెన్సీ ట్రాక్టర్ యాజమాన్యం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. రెడ్డి గారు ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం వారిని సన్మానించాలా? మొదటిగా పెద్ద మారవేలు మల్లయ్య గారిని సన్మానించాలా? చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్ గారిని సన్మానించాలా? ఎమ్మిగనూరు మల్లయ్య గారు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ ని సన్మానించారు. రెండవ బహుమతి మల్లయ్య గారు అందజేయాలి. బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం, భద్ర శ్రీనివాస్ యాదవ్, నవలూరు, గుంటూరు జిల్లా మల్లయ్య గారు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మరి.
మల్లయ్య గౌరవ ఉప్పరి వీరేష్ రావాలా? టైగర్ వచ్చే సంవత్సరానికి 30,000 ప్రకటించాడు. శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం కంబాయి. వడ్డెమాన ఆంజనేయ గారు కంచుపల్లి గ్రామం, ఉండవల్లి మండలం, జోగులాంబ జిల్లా వారు మూడో బహుమతి సాధించారు. ఉప్పరి వీరేష్ ఈయన సరిచి ఈయన సన్మానించాలా వీరేష్ గారిని? మూడో బహుమతి. ఈయన సార్ డొనేటర్ దాత, బీజేపీ నేను.
Sir, sir, why sir.
Uppari Veeresh గారు మరి
Sir.
మూడవ బహుమతి సాధించినటువంటి కంబైన్ జత వడ్డెమాన ఆంజనేయ రెడ్డి గారు, శశాంక్ శ్రేయ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఉప్పరి వీరేష్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలి. 20,000 రూపాయలు చేశారు. నాలుగవ బహుమతి సాధించిన వారు బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు.
పిఎస్ఎస్ రెడ్డి గారిని సన్మానించాలా? మాజీ ఎంపీటీసీ బజార్ గారిని సన్మానించాలి. ఫస్ట్ మాజీ ఎంపీటీసీ బజార్ గారిని సన్మానించాలా? బజార్ గారిని సన్మానించాలా? 10,000 రూపాయలు మాజీ ఎంపీటీసీ బజారీ గారు, వారి కుమారుడు తేజ, మిరపకాయలో నుండి పేరు తేజ. గట్టిగా చప్పట్లు కొట్టాలి తేజ గారికి. విజేతకు సన్మానించాలా డిఎస్ఎస్ రెడ్డి గారికి?
ఒకసారి గట్టిగా బిగ్ క్లాప్ చప్పట్లు.
గట్టిగా చప్పట్లు. ఐదవ బహుమతి వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ జిల్లా వారు రావాలి. వెంకట సాయి పవిత్ర రెడ్డి గారు రావాలి బాబు. వెంకట సాయి పవిత్ర రాలేదా? వారి తరఫున కమిటీ వాళ్ళు ఎవరైనా రావాలి. సాయి పవిత్ర రెడ్డి గారు, అయోధ్య నగర్. గొల్ల శివన్న గారు. Yemmiganur town president and vice president అయితే ముల్లా కరీముల్లా వారు శివన్న గారిని గట్టిగా సన్మానించే గట్టిగా చప్పట్లు కొట్టాలి. వారికి 5,000 రూపాయలు శివన్న గారి బహుమతిని. ఎద్దులు ఉన్నారు కాబట్టి మీకు అందజేసుకోవాలి. లేదు తీసుకోండి, తీసుకో మాకేంటి. Okay, thank you. రాలే బయట. ఆరవ బహుమతి కొలిమి పద్మావతి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారు రావాలి. కొలిమి పద్మావతి. కొలిమి పద్మావతి.
ఇక్కడ తిరుగు అబ్బా, ఇక్కడ తిరుగు.
కొలిమి శివన్న గారు ఆరవ బహుమతి కొలిమి పద్మావతి.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big clap.
గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. Okay, thank you. Right.